సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు పార్టీలో పెట్టినప్పటి నుండి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ, దానిలో మీరున్నటువంటి పరిస్థితుల గురించి చెప్పండి.
కృష్ణ సార్ గారు, డిసిసి ప్రెసిడెంట్ గారు, జిల్లా డిసిసి ప్రెసిడెంటు. అయితే ఆ రోజు మాకు జిల్లా అధికార ప్రతినిధి కూడా సార్ ద్వారానే ఇవ్వడం జరిగింది.
ఓకే
మా ఎమ్మెల్యే గారు రాజేష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఒక పార్టీకి పనిచేయాలనే ఉద్దేశంతో మనకు మీడియా కంటే ముఖ్యం ఒక స్పోక్ పర్సన్ అనేది చాలా అవసరం. ఎందుకంటే ప్రోటోకాల్ కావాలి, అందరికీ మంచిగా మాట్లాడడానికి శ్రీనివాసరెడ్డి అన్నకు వస్తుందని చెప్పి ఆ రోజు స్పోక్ పర్సన్ తీసుకోవడం జరిగింది.
ఓకే
నేను అదే రకంగా పార్టీకి అన్ని విలేజ్లలోకి వెళ్ళి, అన్ని మండలాలకు వెళ్ళి నాగర్ కర్నూలు జిల్లా స్థాయిలో అతనికి నేను ప్రచారం చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం కూడా జరిగింది. ఈ పదకొండు నెలల నుండి కూడా నేను వివిధ వివిధ కార్యక్రమాలలో కూడా కంటిన్యూగా నేను ఏదో వీడియో నా సెల్లు మాధ్యమాల ద్వారా కానీ మీడియాల ద్వారా కానీ నేను శాయశక్తుల ప్రజలకు భరోసాగా, పార్టీకి ఒక బలంగా, పార్టీ ఏదన్నా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న సమక్షంలో కూడా ఇక రేపు ఫ్యూచర్లో జరుగుతుంది, ఎందుకంటే టైం తక్కువలో ఉంది, ఇంకా ఆల్రెడీ గవర్నమెంట్ ఆర్థిక ఇబ్బందులో ఉంది.
ఓకే
సీఎం రెడ్డి గారి ఆదేశాల మేరకు వారు వారు ఇస్తున్న సూచనలు బట్టి, మా ఎమ్మెల్యే గారి సూచనలు బట్టి మనం పార్టీకి బలంగా స్పోక్ పర్సన్గా శాయశక్తుల మనము ప్రజల్లోకి వెళ్తున్నాము. ప్రజలను ఒడిదుడుకులను తట్టుకొని ఈ సమాజానికి ఒకటి ఏంటంటే మంచి మెసేజ్ ఏం చేయాలనుకున్నా అంటే కార్యకర్తల ఐక్యతతోనే ఈ పార్టీ పటిష్టంగా తయారవుతుంది అనేది ముఖ్యంగా ప్రయత్నం చేస్తున్నాను నేను. ఈ
సార్, ఒకటి కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సంవత్సరాలు మీరు చేరి?
నేను నా జీవిత మొత్తం వల్ల రాజకీయ ప్రవేశం అనేది మా నాన్న కుటుంబ నేపథ్యము తెలుగుదేశం గవర్నమెంట్లో మా నాయన ప్రెసిడెంట్, టీడీపీ గవర్నమెంట్లో ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీడీపీ స్థాపించిండు రామారావు గారు.
అవును. ఓకే. అవును.
అప్పటి నుండి మా నాయన టీడీపీ ప్రెసిడెంట్.
ఓకే.
మా కుటుంబ నేపథ్యం నేను అప్పుడు నాలుగో తరగతిలో ఐదో తరగతిలో ఉంటే అప్పటికే నాకు రాజకీయం అంటే ఎన్టీ రామారావు గారు తెలకపల్లికి వచ్చి ఆ బండి రథయాత్ర మీద ప్రచారం చేస్తున్నప్పుడు నేను చూసిన, వారి స్పీచ్ చూసిన, ఆ బట్టలు ఆ కాషాయ వస్తువులు వేసుకొని
ఉమ్. ఓకే ఓకే. అంటే ఆయన ఒక స్పీచ్కు మీరు నిమగ్నులు అయిపోయారు.
నిమగ్గులైనాం. ఎందుకంటే అతను ఆ రథం బండి మీద కాషాయ వస్తువులు వేసుకొని తెలుగు జాతి గురించి ఆ రోజు మాట్లాడుతున్నప్పుడు తెలుగు ఉత్తేజము ఆ రోజు ఏంటంటే ఉమ్మడి మనం మొత్తం ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండే చాలా తెలుగు వారికి ఆ రోజు ఒక ఆత్మగౌరవంగా, ఎందుకంటే ఇందిరాగాంధీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏదో
ఓకే. అవును. అవును. ఓకే. అంటే ఆ రోజుల్లో ఎన్టీ రామారావు ప్రజల్లో ఒక గుండెలో నిలిచిపోయే వాళ్ళుగా ఉన్నాడు అన్నట్టు అప్పుడు.
ఉన్నాడు ఉన్నాడు
ఒక ఆయన ఇన్స్పిరేషన్ అన్నట్టు అది.
ఇంప్రెషన్తో మనం అప్పటి నుండే నాలుగో తరగతిలో చిన్న వయసు అయినప్పటికి కూడా ఏదో ఒక పొలిటికల్ అంటే ఒక ఇమేజ్ వచ్చేసింది నాకు. అట్లా ఆలోచన దాని వైపు మళ్ళింది. ఇక మా నాయన ఆల్రెడీ ప్రెసిడెంట్ ఉన్నందుకు ఇంకా తర్వాత మా మలుగర జయపాల్ రెడ్డి మామని మా మామ ఈ బుల్లెట్ ఉండే అప్పుడు ఆ కాలం వల్ల అంటే బుల్లెట్ అప్పుడు బుల్లెట్లు అంటే తక్కువ ఎక్కడ ఉండకుంటుండే.
బుల్లెట్. బుల్లెట్. అవును. అప్పుడు ఏడన్నా అప్పుడు ఎక్కడన్నా బుల్లెట్ వస్తుందంటే సందులంగా వస్తుంటే ఎస్ఐ తర్వాత ఎవరైనా పోలీసులు వస్తున్నారంటే భయపడేవాళ్ళు.
అదే భయపడేది. ఆయన చిలకలకు ఎక్కడ అంటే అక్కడ విలేజ్లో కొడితే ఆ కాలంలో బాగా తిప్పి టీడీపీకి బలమైన ప్రచారం చేసి ఉప్పునుంతల జనార్దన్ రెడ్డి కావచ్చు, మా మామయ్య కావచ్చు. అయితే ఎన్టీ రామారావు గారి ఎలక్షను ఓటింగ్ అయిపోయింది, భూత్పూర్ దగ్గర యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అది మాకు ఒకటి పెద్ద లోటు.
ఓకే. ఓకే. ఓకే.
ఆయన ఇట్లా ఈరోజు ఉంటే మేము ఈ స్థాయిలో ఉండేటోళ్ళం కాము, ఎక్కడో వెళ్ళిపోయి, ఎందుకంటే రాజకీయంగా ఇంకా చాలా భవిష్యత్తు ఉండేది. ఇక సరే ఆయన దురదృష్టం చనిపోవడం జరిగింది. మేము తర్వాత కూడా మా నాన్న నాగం జనార్దన్ రెడ్డి అధ్యక్షతన ఎమ్మెల్యే గారు, ఎందుకంటే రఘుమారెడ్డి మేము ప్రెసిడెంట్ ఉండాలి అని మా తాన బుజ్జిరెడ్డి సర్పంచ్ ఉండే, మేమంతా టీడీపీకి బాగా సపోర్ట్గా ఎప్పుడు కూడా.
అంతకుముందు టీడీపీలో మీరు చేరక ముందు మీరు ఏం పని చేసేవాళ్ళు?
నే అంటే నేను చదివే కదా అప్పుడు మా నాన్న టీడీ మా నాన్న టీడీపీలో చేస్తున్నప్పుడు నేను చదివే నాలుగో తరగతి ఐదో తరగతి తర్వాత పదో తరగతి వరకు చదివిన, తర్వాత ఇంటర్మీడియట్ తెలకపల్లిలో చదివిన.
చదివే కదా మీరు? ఉమ్.
నేను ఇంకా నాకు ఏంటంటే ఆకిట్ల కొల్లపార ఉండే, పొలిటికల్లో ఒకటి పిచ్చి ఉండే.
ఓకే. ఓకే. ఆహా.
ఇక నా చదువు పెద్ద ముఖ్యానికి
అంటే కోళ్ళఫారాలు అప్పుడు మీ డాడీ వాళ్ళు వేసినప్పుడు సంది అప్పటి నుంచే మీరు చూసుకునే వాళ్ళ?
మా మా నాన్న హయాంలో చేసిండు అప్పుడు.
ఓకే. ఓకే.
అప్పుడు టీడీపీ గవర్నమెంట్లోనే సింగిల్ విండో ద్వారా లోన్ తీసుకొని ఏదో ఒక
ఓహో. మీరు అప్పటి నుంచే కోళ్ళఫారాలు అప్పటి నుంచే మీరు ఇంట్రెస్ట్ అన్నట్టు.
అప్పటి నుండే ఇంట్రెస్ట్.
ఆ, ఆ కోళ్ళ ఫారాల పైన కానీ, తర్వాత ఈ లే ఇప్పుడు ఆవులు ఉన్నాయి కదా, పశు సంపద కానీ, దాని తర్వాత దాంట్లో పైన కూడా మేము, ఎందుకంటే మీ వీడియోస్ చాలా చూస్తూ ఉంటాం కాబట్టి అడుగుతున్నాం అన్నట్టు అది.
నేనే అవును అవును అదే అదే అవును. మేమేంటంటే రై రైతు కుటుంబ నేపథ్యం అది నేను.
ఓకే.
ఎందుకంటే మా నాయన వ్యవసాయం చేస్తుంటే మేము చిలకలకు పోయేది రోజు.
అవునవును.
మేము మధ్యాహ్నం పూట బడికి వచ్చేటప్పుడు, సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఎక్కడ చిలకలకే పోయేది మేము.
ఓకే. ఓకే.
చిలకలకి పోయేది. మాకు పొలం కూడా ఇక్కడ పక్కనే ఉండటం వల్ల ఇక పక్కనే కోళ్ళ వేసుకొని.
సార్, మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు ప్రస్తుతం అయితే మా నాన్న హయాంలో పద్నాలుగు ఎకరాలు ఉండే.
ఓకే.
మాకు ఒక రామరెడ్డిపల్లి చిలక అని అక్కడ దూరంగా ఉన్నదని ఆ కాలంలో తక్కువకే పద్దెనిమిది వేలకే ఎకరా తీసేసినాము. తర్వాత మాకు ఇంకా మళ్ళీ రోడ్ సైడ్ అవతల కూడా ఇంకొక ఏడెనిమిది ఎకరాలు ఉండే, ఇక్కడ నాలుగు ఐదు ఎకరాలు ఉంది.
ఓకే.
అయితే అది మా అన్న పేరు మీద సన్నకారు చిన్నకారు ఇది చేయడం జరిగితే మా అన్న దాన్ని తీసేసి అక్కడ నాగర్కర్లో సెటిల్ అయ్యిండు. ఇక మా అన్న మొత్తం అక్కడనే ఉంటారు.
ఓకే.
మా అన్న పిల్లలు కూడా సెటిల్డ్ ఆస్ట్రేలియా ఉంటున్నారు. ఇక మాకు నాకు ప్రస్తుతం నేను ఒక్కనే ఉంటా ఇక్కడ. మా అమ్మ నాన్న అనుకోకుండా మేము ఇంత పెద్ద ఇల్లు కట్టుకోవడానికి మేము అందరం కలిసి ఉండాలనుకుంటే అది దురదృష్టవశాత్తు దేవుడు మా అమ్మ నాన్నను వన్ బై వన్ చనిపోవడం జరిగింది.
ఓకే. ఓహో.
ఇక మనం కోళ్ళఫారాలు కంటిన్యూ చేసుకుంటా ఈ సమాజానికి ఏంటంటే ఏదన్నా ఒకటి పశు పెంప పశువులు అంటే ఇష్టం ఫస్ట్ నుండి. ఆ పశువులను ఇప్పటివరకు మా నాన్న ఉన్న కోరికను మనం ఎక్కడ కూడా దాన్ని డిస్టర్బ్ చేయలేదు, చేస్తూనే ఉన్నాం ఇప్పటివరకు.
అవునవును, నేను చూస్తూ ఉంటాను పర్సనల్. అవును, అదే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తురు. ఓకే.
ఎప్పుడు నా ఆకిట్లో నాలుగైదు ఆవులు కానీ పశువులు కానీ ఈ కోళ్ళ ఫారం నాటుకోళ్ళ పెంపకం కానీ కుందేళ్ళ పెంపకం చేసినాం కొన్ని రోజులు.
ఓకే. ఆహా. అదే ఇప్పుడు చూస్తూ ఉంటే కోళ్ళ ఫారం షెడ్ ఒకటి ఉంది, తర్వాత ఆవుల షెడ్ ఒకటి ఉంది.
అవును అదే
అవి చూస్తూ ఉంటే అనిపించింది నాకు.
ఎన్నో రకాల ఏంటంటే కౌజుల పెంపకం చేసినాము.
ఓ.
అన్ని రకాల ఏంటంటే ఈ బిజినెస్లో ఏది ప ఇది ఇట్లా టచ్ చేయడము
ఆహా. ప్రతిదీ మీరు అంటే దాన్ని అనలైజ్ చేసి వదిలేస్తారు, దాని దాంట్లో ఏం జరుగుతుంది ఏం జరగదు.
అంతే. ఏం జరుగుతుంది అనేది ఈ సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలనేది ముఖ్యం.
ఓకే. ఓకే. ఓకే.
సరే మాకు అందులో లాభం వస్తుంది నష్టం వచ్చేది అనేది దానికంటే ఏంటంటే ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే దాని జోలికి పోవద్దు, అది చేస్తే మంచిది, లేకపోతే చేయండి.
ఓకే.
ఎందుకంటే కష్టపడి చేసుకుంటే దేంట్లో ఉంది అనేది ఒకటి. నేను కౌజుల పెంపకం అని చిన్న ఇంతే ఉంటుంది, గోటి అంత ఉంటుంది అది కౌజు.
ఆ.
అది last one fifty grams one fifty grams అమ్మేయాలి దాన్ని.
ఆ.
అలాంటివి కూడా పెంచి చూసినాం, అన్నీ ఇంకా చేసినాము.
ఆ.
ఆల్రెడీ సిమెంట్ బ్రిక్స్ industry మనం గుంటూరు విజయవాడ అట్లాకెళ్ళి పోయి ఫ్లై యాష్ బ్రిక్స్ అని అప్పుడు
సో సార్ ఆ. సార్, ఇప్పుడు ఆ కౌన్సిల్ అంటారు కదా మీరు, అవి ఎట్లా తీసుకొచ్చేవారు మీరు?
చేయలే వాళ్ళు. మనం మామూలుగా ఈ తుర్కలకెళ్ళి ఇట్లకెళ్ళి బ్రీడింగ్ చేసేవాళ్ళు.
ఆ.
వాళ్ళు చిన్న పిల్లలు మనకు ఎన్ని కావాల్సి ఆర్డర్ చెప్తే వాళ్ళు ఆటో పంపిస్తే వాళ్ళని ఇచ్చేది, వాళ్ళని ఇచ్చిపోయేది. దానికి మాత్రం అది ఉండేది నెల రోజులే పిల్ల, అది నెల రోజులే తీసేయచ్చు.
ఆ.
మార్కెట్ ఒకసారి ట్వంటీ ఫైవ్ డేస్ కూడా పోయేది అది.
ఓకే.
అప్పుడు మనకు బెనిఫిట్ వచ్చేది. నెల రోజులు ఉన్నప్పుడు బెనిఫిట్ తక్కువ వస్తుంది, ఎందుకంటే ఎక్కువ ఫీడ్ తీసుకుంటుంది అది.
ఓకే. ఓకే.
ఈచ్ వన్ లెక్క ఉంటుంది, కేజీ లెక్క అట్లా ఉండదు అది. నువ్వు ఇరవై ఐదు రోజులకు చేసినా అదే రేటు, ముప్పై రోజులకు తీసేసినా అదే రేటు.
హుహు.
అప్పుడు మార్కెట్ డిమాండ్ని బట్టి సేల్ అయ్యేది.
ఓకే. ఓకే.
అలాంటి బిజినెస్లు కూడా చేయడం జరిగింది చాలా.
హుహు.
ఇక నేను మా మేడం, నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో వేసుకున్నాను మా మేడాన్ని ఎండాకాలం వల్ల సమ్మర్లో మేళ జరగడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇక మనం చదువులు చదవలేదు.
హ్మ్.
నాకు ఆల్రెడీ తెలకపల్లిలో చికెన్ మార్కెట్ కూడా ఉండే, ఇంటికాడ కోళ్ళు, తెలకపల్లి చికెన్ మార్కెట్.
ఓకే.
అట్లా నేను మా మేడానికి జాబ్ వచ్చే వరకు తీసేసిన.
అంటే అది ఎప్పుడు తీసేసారు సార్ మళ్ళా? ఆహా!
ఆమెకు ఫస్ట్ ఏంటంటే ఉప్పల్లో వచ్చింది ఫస్ట్ అపార్ట్మెంట్.
ఆహా!
పుస్తకం వల్ల ఏమైందంటే నేను కల్వకుర్తిలో రూమ్ పెట్టి అటు సైడ్ తిరగాలని తెలకపల్లిలో మీ లక్నారం విష్ణువర్ధన్ రావే ఉండే కదా, Vishnuvardhan రావు ఆ చికెన్ సెంటర్ ఇచ్చిన, ఈ ఫార్మ్స్ కూడా కిరాయికి ఇచ్చిన.
హ్మ్. ఓకే. ఓకే. ఓహో! Vishnuvardhan Rao. Right. Right. ఆహా!
ఇచ్చేసి నేను మళ్ళీ కల్వకుర్తిలో పెట్టిన ఊకోకుండా పెట్టి రెండు వేల కరెక్ట్ టూ థౌజండ్లో నౌకరు వచ్చింది.
ఆహా! హ్మ్.
మాకు అప్పటికి పాప పుట్టిండు, బాబు పుట్టిండు, బాబు చిన్న ఉండే.
హ్మ్.
ఇక అక్కడ ఉంటేమి. కొత్తగా కేసీఆర్ వచ్చి అప్పుడు అక్కడనే ఫ్లైట్లో దిగి ఆల్రెడీ తెలంగాణ సెంటిమెంట్ మీద ఫస్ట్ మీటింగ్ అక్కడ పెట్టిండు, మా షాప్ ముంగల్నే.
హ్మ్. ఫస్ట్ మీటింగ్. ఫస్ట్ మీటింగ్ అక్కడే.
ఫస్ట్ మీటింగ్ అక్కడే పెట్టిండు.
ఆహా!
మేము అప్పటికి టీడీపీనే ఉన్నాం. మేము మా వాడు టోపీలు పెట్టుకొని బయటికి వెళ్తే ఏ టీడీపీ అని ఎవరికాడని అలగొట్టిరు ఆ రోజు.
ఆ! ఆహా!
ఎందుకంటే వాడు పచ్చ టోపీలు మా ఇంట్లో ఎప్పుడు ఉంటుండే, ప్రతిదీ మా ఇంట్లో పచ్చ.
ఓకే. ఓకే.
మా నాన్న ఏంటంటే మానాడు పోయి బుక్కులు తేవడము, అప్పుడు బాగా ఇస్తారు పార్టీలు అంటే.
ఆ! ఇప్పుడు ఆహ్, సార్ మేము కూడా చిన్నగున్నప్పుడు టీడీపీ వాళ్ళు ఊళ్ళోకి వచ్చి ర్యాలీలు చేస్తుంటే ఆ ఎన్టీఆర్ ఫోటో ఉండే కదా!
అవును,
ఆ ఫోటో హ్మ్, ఈ జేబుకి పెట్టుకోవాలని భలే ఆశ ఉండే. కానీ మేము చిన్నగున్నాం ఉంటిమి.
అదే
ఎవరు ఇయ్యకపోయేది.
ఇయ్యపోయేది అదే.
నర్వస్ అయ్యేవాళ్ళం.
మేము ఎందుకు మా నాన్న నిన్న మొన్నటి వరకు కూడా మా ఇంట్లో ఎప్పుడు ఎన్టీఆర్ది పెద్ద ఫోటో ఇట్లా ఉంటుండే.
హ్మ్. హ్మ్.
ఇంకెప్పుడు ఇంట్లో టోపీలు అంటే అవి వాళ్ళు మానాడు పోతే ఏం చేసేదంటే వాళ్ళు ఒక మొత్తం ఫైల్ ఇచ్చేది, అందులో బుక్కులు ఇచ్చేది, ఎట్లా ఏంది, ఎట్లా పార్టీ సిద్ధాంతాలు ఏంది, ఎట్లా నడవాలి అనేది చాలా సిస్టమేటిక్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాజకీయ భవిష్యత్తు నేర్పింది.
అంటే అక్కడి నుంచి కాంగ్రెస్‌లోకి జాయిన్ అయ్యారా?
అక్కడ నుండి ఏమైందంటే మా దామరెడ్డి సార్ కూడా మండల ప్రెసిడెంట్ ఉండే, ఎమ్మెల్యే గారు నాగం జనార్దన్ రెడ్డి ఉండే.
అప్పుడు. ఓకే. ఓకే.
అయితే నాగం జనార్దన్ రెడ్డికి రాంగ రాంగ మా ఎమ్మెల్యే ఇప్పుడు కుచుకుల దామారెడ్డికి పడకుండా అయింది.
ఆహా!
పడకుండా అయినప్పుడు ఏమైందంటే మేము నాగం జనార్దన్ రెడ్డి గారు పార్టీలో ఉన్న రోజులు మేము కంటిన్యూగానే ఆయన మూడు మాటలు ఎమ్మెల్యే అయినా మేము కంటిన్యూ అట్లానే నడిపించినాము.
హ్మ్.
నా మా కుచుకుల దామారెడ్డి సైడ్ ఏం వెళ్ళలే మేము. అయితే ఒకసారి మేము టీడీపీలో కంటిన్యూగా ఉన్నాము.
హ్మ్.
మా నాయన ఏం చేసిండంటే చెరువు ప్రెసిడెంట్గా వార్డు మెంబర్గా, అంటే ఆ చెరువులో చెరువు ఎలక్షన్లు వచ్చినాయి, చెరువుకు ఒక ప్రెసిడెంటు, దానికి ఒక నెంబర్లు అని ఒక బాడీ ఉంటుండే.
హ్మ్. హుహు. ఏ సంవత్సరంలో వచ్చినాయి సార్ ఇవి అప్పుడు?
అప్పుడు ఎయిటీ ఇప్పుడు ఎయిట్ ఎయిట్ నైంటీ ఫోర్ అనుకుంటా నేను.
ఓకే.
అయితే వచ్చినవి. అయితే అందులో ఎట్లుంటుండే అంటే రెండేళ్ళు ప్రెసిడెంట్ ఒకరు ఉండాలి, రెండేళ్ళు నెక్స్ట్ మళ్ళీ నెంబరు అయిపో ఆ నెంబర్ గెలిచి మళ్ళీ ఉండాలి.
ఆ! మళ్ళీ అంటే మళ్ళా ఓట్ల ద్వారా ఎన్నుకునేదా? లేదంటే ఏకగ్రీవంగా ఊళ్ళో?
అంటే ఒక్కరు ఎవరు ప్రెసిడెంట్ కావాలంటే వాళ్ళు ఎన్నుకోవాలి మళ్ళా.
ఓకే.
అయితే మా నాయనకు నెంబర్ గెలిస్తే నెక్స్ట్ మళ్ళీ ప్రెసిడెంట్ కావాలి, ఆ రాజేందర్ రెడ్డి అని ఆయన దిగిపోవాలి.
ఓకే. హ్మ్.
మేము టీడీపీలో ఈ మురళీధర్ రెడ్డి, మేము చాలామంది టీడీపీ ఉండే, బుజ్జిరెడ్డి.
హ్మ్. అంటే సో, మొత్తానికి మీరు రాజకీయం అంటే బాగా ఆహ్, దాంట్లో మునిగిపోయారు అన్నట్టు.
ఆ రాజకీయం అంటే చిన్నప్పటి నుండి ఇంకా అన్నీ చూసుకుంటా అప్పటి నుండి అదే పిచ్చి ఇప్పటికీ.
ఉమ్, ఆ,
అందుకే అది వ- వదలలేకపోవడానికి కారణం అదే. దాంట్లో సంపాదించింది ఏం లేదు ఇప్పటికి.
ఆ, ఆ, ఆ.
కానీ అది ఒకటి ఏందో ఒక రకమైన హ్యాబిట్. ఇవాళ రేపు రాజకీయం అంటేనే ఇంకా అదొక ఉందాతనం అనుకో, ఒక ఇమేజ్ అనుకో చాలా.
సార్ ఇప్పుడు ఇంకోటి, ఇవన్నీ మనము చర్చించుకున్న పక్కన ఉంచితే మీకు as a Nagar Kurnool district spoke పర్సన్గా ఇచ్చారు.
ఉమ్, అవును.
గత వారం రోజుల కిందట ఆ, వంశీకృష్ణ ఎమ్మెల్యే గారు స్పోక్ పర్సన్ను సస్పెండ్ చేస్తూ జారీ చేసిండు.
అవును. ఉమ్, అవును.
దానిపైన మీ స్పందన ఏంటిది?
వంశీకృష్ణ సార్ గారు మహారాష్ట్రలో ఉన్నాడు ప్రస్తుతం.
ఓకే.
నాకు ఆ అనౌన్స్ వచ్చినారో నాకేం తెలియదు.
అవును.
నేను కూడా ఈ మధ్యలో ఏంటంటే గడపసారి ఏదన్నా ఇట్లా టెంప్టేషన్ అయినప్పుడు, ఏదన్నా పార్టీలో కార్యకర్తలు ఆందోళన చెందుతున్నప్పుడు, అక్కడ పోతే ఎమ్మెల్యే గారు పట్టించుకుంటలేరు, ఎమ్మెల్సీ గారు పట్టించుకుంటలేరు, ఏం పనులు అని కార్యకర్తలు ఆందోళన చెందుతున్నప్పుడు నా దృష్టికి ఎంతో ఎన్నో మాటలు తేవడం జరిగింది.
ఉమ్. అవును. ఓకే. నీ దృష్టికి తీసుకొచ్చారు. ఆహా.
నేను కూడా సరే ఎమ్మెల్యే గారికి మొన్న పోతే అంతకుముందు లండన్ పోయిండు, అన్న టైం ఇవ్వలే అన్నాడు.
ఓకే.
ఒకరోజు మొత్తం గండిపేటలో మామూలుగా కోకాపేటలో ఉంటారు మా సారు, ఆఫీస్ కూడా కోకాపేటలో ఉంటుంది.
ఉమ్. ఓకే.
పోయినా ఉదయం నుండి సాయంత్రం వరకు వెయిట్ చేసిన.
ఉమ్.
మంచిర్యాలలో మా చిన్నమ్మ వాళ్ళు ఉంటారు. సరే సార్ ఉన్నా ఇక్కడ అంటే రాత్రి సిక్స్ ఓ క్లాక్ ఇస్తాను టైం అన్నాడు.
ఉమ్.
ఆ రోజు వీలు కాలేదు.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ దీపావళి వచ్చింది, అన్న పండుగ ఉంది కదా అన్నాడు. సరే పండుగ నాడు మనం కూడా డిస్టర్బ్ చేయొద్దని వెళ్ళి వచ్చిన. ఇక పార్టీ వ్యవహారాల మళ్ళీ నెక్స్ట్ ఫోన్ చేస్తే లండన్ వెళ్ళిపోయిండా, వారం రోజులే పోయిండు. మళ్ళీ వచ్చిండు నెక్స్ట్ ఒకటే రోజు మొన్న ఉన్నాడు. ఉదయం సాయంత్రం ఇట్లనే ఇంకా చెప్పకుండానే డైరెక్ట్ చెప్తే ఇంకేదో ప్రోగ్రామ్ చెప్తాడని డైరెక్ట్ కార్ తీసుకున్నా. తెలకపల్లి ఆనంద్ అని ఆయనకి ఏదో పని ఉంటే ఆయన నేను డైరెక్ట్ ఒక డ్రైవర్ని తీసుకున్నాము, కోకాపేట వెళ్ళినాం డైరెక్ట్.
ఉమ్.
పోతే ఫస్ట్ ఉదయం పోయేదాడు లెవెన్ థర్టీ అట్లా అయింది. కల్వకుర్తిలో టిఫిన్ చేసినాం, పోయినాము.
ఓకే.
పోయినాక దామరెడ్డి సార్ గారు వచ్చారు ఫస్ట్.
ఉమ్.
నమస్కారం సార్ అంటే, సార్ బిజీ ఏదో నాకు రివ్యూ మీటింగ్ ఉంది పోతున్నా సీను, ఏంది వస్తారు అది అన్నాడు.
ఉమ్.
అంటే ఏం లేదు ఇట్లా అని ఆనంద్ ఏదో పని మీద వచ్చిండు ఆయన.
ఉమ్. మీరు పార్టీలో ఒక థర్టీ ఇయర్స్ అయిందా పనిచేయబట్టి కాంగ్రెస్ నుంచి?
నేను మొత్తం వల్ల నేను ఇరవై ఒక్క ఏడుకే పెళ్ళి, నాకు ఇరవై ఏళ్ళకి పెళ్ళి అయింది.
ఆ.
నేను ముప్పై ఏళ్ళ నుండి ఇప్పుడు రాజకీయం వల్ల మ్యాక్సిమం మా నాయన పీరియడ్ పెట్టుకుంటేనే ఎక్కువయింది.
ఉమ్. ఉమ్.
మా నాయన ఇప్పుడు నాకు ఇరవై మొత్తం యాభై ఒక్క సంవత్సరాలు నాకు. నేను ఇరవై ఏళ్ళకి పెళ్లి చేసుకున్నా అంటే అప్పటి నుండి పొలిటికల్గా మా మేడం నేను చెప్తున్నా టూ థౌజండ్ నుండి ఇంకా కంటిన్యూ రాజకీయంగా ఇంకా వార్డు మెంబర్ల పడ్డా, ఉప సర్పంచ్ చేసిన, పొలిటికల్గా కంటిన్యూ వస్తూనే ఉన్నా.
ఉమ్. ఉమ్.
ఇంకెక్కడ మధ్యలో ఎప్పుడు
మరి ఎందుకు ఇట్లా అయిపోయింది?
ఇప్పుడు ఎందుకయిందంటే నేను ఫస్ట్ అసలు ఈ రాజకీయం అంటే నాకు పెద్దగా ఏం, మా నాన్న బాగా చేసేది, మేము టీడీపీలో ఉంటిమి.
ఉమ్. ఉమ్.
అయితే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి డైరెక్ట్.
ఉమ్.
వస్తే నేను నామినేషన్లు వేస్తారు సర్పంచ్ అంటే మాకు చిన్న ముందు ఉంటుండే నామినేషన్ ఎవరికైనా.
ఉమ్. ఉమ్.
లేడీస్ రిజర్వేషన్ వచ్చింది మాకు, రామరెడ్డిపల్లి కలిసి ఉండే అప్పుడు.
ఉమ్. ఉమ్. సార్ నేను అనేది ఏంటంటే, మీరు నేను అనే ప్రశ్న ఏంటంటే, మనకు కాంగ్రెస్ వచ్చి ఒక పదకొండు నెలలు అవుతుంది.
అవును
మీరు కూడా స్పోక్ పర్సన్గా కూడా అది కాంగ్రెస్ అంతకుముందు నుంచి ఇచ్చిర్రు.
ఇచ్చారు అదే. అవును.
పదకొండు నెలల గ్యాప్లో ఎందుకు మిమ్మల్ని అది చేయవలసి వచ్చింది?
పదకొండు నెలల గ్యాప్లో అంటే ప్రస్తుతం ఎట్లుందంటే నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీ విధానము ఒక స్పోక్ పర్సన్ ఎట్లుండాలంటే మీడియాను టేకప్ చేయాలి, కార్యకర్తలను సమన్వయం చేయాలి.
ఉమ్. ఓకే. ఓకే.
ఇప్పుడు మొత్తం ఎమ్మెల్యేలు మన కాన్స్టిట్యున్సీలో ఎంతమంది ఉన్నారు అనేది ఒకటి.
ఉమ్.
ఇప్పుడు జిల్లా వైజ్గా నేను జిల్లా అధికార ప్రతినిధి అంటే ఏం జరుగుతుంది అనేది నాకు పొద్దున్న లేస్తే తెలవాలి.
అవును. అవును.
తెలవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఇప్పుడు రాజకీయ నాయకులు
మీకు తెలవాలంటే మీకు ఎవరైనా ఫోన్ చేయాలన్నా, లేదంటే ఎవరైనా ఇంటికి వచ్చి ఇంటిమేషన్ ఇవ్వాలన్నా, లేకపోతే ఎట్లా మీరు గ్యాదర్ చేస్తారు?
ఇప్పుడు మనకు ఎమ్మెల్యే సమక్షంలో ప్రోగ్రామ్స్ అవుతాయి.
అవును.
మామూలుగా ఎక్కువ మన జిల్లా నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ప్రతిదీ ఏ విషయం ఉన్నా జిల్లాలోనే ఫస్ట్ జరుగుతుంది కదా.
ఉమ్. అవును.
మా ఎమ్మెల్యే గారి ఆధీనంలో జరిగే
ఆ సమాచారం ఎవరు ఇవ్వాలి మీకు? ప్రోగ్రామ్ ఎక్కడ జరుగుతున్నది అనే సమాచారం మీకు ఎమ్మెల్యే ద్వారా ఎమ్మెల్యే పిఏ ఇవ్వాలా లేకపోతే
ఇప్పుడు అసలు అసలు నేను ఒక స్పోక్ పర్సన్ కదా, నాకు ఆ బాధ్యత ఇవ్వాలి వాళ్ళు. నేను ఫస్ట్ ఫస్ట్
ఇవ్వాలి, ఇవ్వ ఇవ్వ ఇవ్వాలి కానీ ఇంటిమేషన్ ఎవరు ఇవ్వాలి నీకు అంటున్నా. ప్రోగ్రామ్ ఇంటిమేషన్ ఎవరు ఇవ్వాలి మీకు?
ప్రోగ్రామ్ ఇవ్వాలి అంటే వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు ఒక వ్యవస్థను వాళ్ళే తయారు చేసుకోవాలి. ఆ Body ఉండాలి, దానికి ఒకటి body Compulsory ఉండాలి.
Okay. Okay, body, yes. Okay, right.
ఎందుకంటే ఇప్పుడు మండల వ్యవస్థ బాడీ కావాలి, లోకల్ వ్యవస్థ బాడీ కావాలి, తర్వాత జిల్లా విధంగా వెళ్ళిపోవాలి, కాన్స్టిట్యున్సీ వైజ్ వెళ్ళిపోవాలి.
Okay.
ఇప్పటికీ మండల స్థాయిలో ఏది అలాంటి వ్యవస్థలు ఏవి లేవు, లోకల్లో కూడా ఇవ్వాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి వచ్చినాక లేచి కూర్చున్నది ఈడ తప్ప అంతకుముందు లేదు కదా, పూర్తిగా టీఆర్ఎస్ఏ ఉండే మొత్తము.
Okay.
ఇక్కడ కూడా లోకల్ బాడీస్ లేవు ఇవాళకు. లేకపోవడం వల్ల ఓన్లీ నేనేంటంటే ఏడ కార్యకర్తల సమన్వయం లేదు కదా, ఒక స్పోక్ పర్సన్ ఉంది కదా, ఈ జిల్లా వైజ్గా మొత్తం నేను వెళ్ళలేకున్నా అని కనీసం నాగర్ కర్నూలు కాన్స్టిట్యున్సీనన్నా కొంచెం ఒక
ఇప్పుడు మీరు పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు కాబట్టి ఇప్పుడు మీరు పార్టీకి ఏమన్నా మళ్ళీ సపోర్ట్ చేయాలనుకుంటున్నారా?
పార్టీకి సపోర్ట్ చేయడం అంటే పార్టీ ఇప్పుడు మన మన సేవలు వాళ్ళు గుర్తించి
రెండు మూడు సంవత్సరాలు కాదు, ఏకంగా ఆరు సంవత్సరాలు సస్పెండ్ చేశారు కదా.
సరే ఇప్పుడు చాలామందిని ఇప్పుడు లాస్ట్ టైం వంశీచంద్ రెడ్డి అన్న కూడా ఏదో పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిండని ఆ రోజు కూడా అలానే చెప్పారు. తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, తీసుకున్నారు.
ఓకే.
కానీ నేను ఆ ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకోవాల్సినంత తపన నాకు లేదు.
అచ్చా అచ్చా. ఓకే.
నేను ఒకటి ఏంటంటే ఏ పార్టీ చేసినా సేవ చేయడానికి తయారున్నా కానీ పదవులు తీసుకోనికి లేనప్పుడు నాకెందుకు ఆ తపన అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఏదో అందులో పోతే నా ఇప్పుడు చాలామంది ఏమంటారు అంటే
అంటే మీరు పార్టీకి స్పోక్ పర్సన్ సా ఇప్పుడు దామోదర్ రెడ్డి ఆయన్నే చెప్పి ఇచ్చిండా, లేదంటే మీరు అడిగితేనే ఇచ్చిండా?
వా దామోదర్ రెడ్డి సారు విషయం వల్ల స్పోక్ పర్సన్ తెలియనే తెలియదు.
ఓకే.
అది లాస్ట్కి ఏమైందంటే మన తల్లపల్లి పరతాలని ఉన్నాడు కదా అన్న, నాకు ఉన్న వాస్తవం ఏమైందంటే ఒకరోజు నేను అంగన్వాడీ టీచర్లు ధర్నా చేస్తున్నారు, ఆ ధర్నాలో కూర్చున్నా, కూర్చుంటే బొమ్మ వచ్చింది నాది, పేరు మాత్రం ఎక్కడ వేయలే భరతన్న.
అవును తెలుసు. ఆ! ఓకే. ఆహా!
మా ఎమ్మెల్యే గారి పక్కన కూర్చున్నా, వారు వాళ్ళు ధర్నా చేస్తుంటే వారికి సం సంఘీభావం తెలపడానికి పోయినాం సపోర్ట్ చేయడానికి.
ఆ! ఓకే.
పోతే మంచిగా ముంగల కూర్చున్నా, నా పక్కనే ఉన్నా ఎమ్మెల్యే పక్కల, ఫోటోలో ఉన్నా కానీ పేరు రాయలే.
హ్మ్.
ఏం భరతన్న మరి ఇట్లా రాయాలంటే నీకేముందని రాయాలన్నాడు.
ఓకే. ఆ!
అంటే ఏంటంటే నీకు మాజీ మీ విలేజ్ కాడికి సరే నువ్వు ఒకసారి ఉప సర్పంచ్, ఒకసారి వార్డు మెంబరు, ఎప్పుడు సర్పంచ్ అవకాశం రాలే, నువ్వు మంచి లీడర్వే, కానీ మండల స్థాయిలో నేను రాయడానికి లేదు కదా అన్నాడు.
అవును. ఆ!
అంటే ఎమ్మెల్యే గారు చెప్పిన సార్ ఇట్లా అయింది ఇది చూడు అని అంటే ఆయన ఇమీడియట్లీ అన్న ఏదైనా ఒక ప్రోటోకాల్ కావాలి అని అన్నాడు.
మొత్తానికి ఏదో ఇంటిమేషన్ అయితే ఇచ్చిర్రు మీరైతే.
ఇట్లా కావాలన్నాడు. అంటే భర్తల నుండి సరే అన్న నాకు రామ్నాథ్ అని వంశీకృష్ణ సార్ దగ్గర తెలిసిన ఆయన ఉన్నాడు, మరి ఆయన పోయి టచ్ చేయన్న అన్నాడు.
హ్మ్. ఓకే.
ఇక నేను ఆడిపోయినా, పోతే ఒక టూ త్రీ డేస్ పట్టింది, అది అంత ఈజీగా ఏం రాలేదు.
హ్మ్.
వాళ్ళు దారి చూపించారు. ఇక నేను ఎంబడే దాన్ని ఎంబడి మనకు కూడా తెలిసిన వంశీకృష్ణ సారు, నాకు అంతకుముందు నేను వంశీకృష్ణ సారు మా రేవతమ్మ వదినప్పుడు మేము కలిసే చేసినాం ఇద్దరం ఇన్ఛార్జిగా.
హ్మ్.
దామరెడ్డి సార్కి బై ఎలక్షన్ వచ్చింది ఒకసారి, అప్పుడు నేను వంశీకృష్ణ సారు ఇన్ఛార్జ్, వంశీకృష్ణ సార్కి మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఇచ్చారు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఒక రూమ్ తీసుకొని ఆయన ఉండే, నేను పొద్దుగాల లేచి పోయి స్నానం చేసి అది చేసి సార్తో ఇట్లా జోలు పెట్టుకుంటా వెళ్తుంటే ఇద్దరం అట్లా ఎక్కడెక్కడ సీనియర్ల ప్రోగ్రామ్ ఏంటంటే, అయితే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఏమైందంటే ఒక పదేళ్ళు మళ్ళీ గ్యాప్ వచ్చింది.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే నేను పది ఫోన్లు చేసిరో నా కొరకు అందరూ, అరే ఇప్పుడు వచ్చి పది నిమిషాలు ఇరవై నిమిషాలలో ఎన్ని ఫోన్లు చేపిస్తున్నావు అది ఇది అని.
హ్మ్. హ్మ్.
ఇంకా సరే సంతకం పెట్టి ఇచ్చిండు ఆ రోజు.
హ్మ్.
అది మన మల్లురవి గారు అధ్యక్షతన, మా ఎమ్మెల్యే గారి అధ్యక్షతన మనకు మీడియాను పిలిచి ఆ రోజు ఇవ్వడం జరిగింది ఆ Spoke person.
హ్మ్. Okay.
ఇచ్చిన రోజు నుండి కూడా నేను ప్రతి మీటింగ్లో సాధ్యమైతే అవకాశం దొరికినప్పుడల్లా మాట్లాడినా. ఎక్కువ నేను ఇంట్లోనే ఏంటంటే ఇప్పుడు మీడియాలో ఆడ ఏం చేస్తారంటే స్టేజీలో ఎక్కువ మాట్లాడితే అందరు మాట్లాడాలి, టైం దొరకలేదు.
అవును.
ఇక కాదని నేను ఫస్ట్ నుండి నేను నా సెల్లులనే పెట్టుకోవడం, మాట్లాడడం, పంపించడం ఎక్కువ చేసిన.
హ్మ్. హ్మ్.
అసలు ఫస్ట్ ఈ వీడియో ఐడియా నాకు ఎందుకు వచ్చిందంటే నాగజనార్దన్ రెడ్డి సారు, మర్రి జనార్దన్ రెడ్డి సారు ఎదురుపడ్డారు ఇద్దరు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇద్దరు ఒక ఫంక్షన్కి పోయి వస్తుంటే ఇద్దరు ఎదురుపడ్డారు.
అక్కడ కొట్టింది దెబ్బ. ఆ!
అయితే నమస్తే సార్ నాగం సార్ అని అన్నాడు మా మర్రి జనార్దన్ రెడ్డి గారు.
హ్మ్.
అని అన్న నువ్వు టికెట్ తీసుకొని ఈసారి నువ్వు గెలివే నేను మంత్రిని చేస్తామా అంటున్నాడు.
ఆ!
అంటే నాకు అర్థం కాలేదు, ఇదేంద్ర నాయన రాజకీయం, ఆయనేమో టీఆర్ఎస్లో ఉన్నాడు, ఈయన కాంగ్రెస్లో ఉన్నాడు, దామోరెడ్డి ఇంకా ఏ టీఆర్ ఎటా లేకుండా ఆయన టికెట్ ఖాళీ ఉన్నాడు, టీఆర్ఎస్లోనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పటికి ఏం చేయాలి అరే ఇట్లా మాట్లాడుతున్నా అనుకొని ఇంక ఇంటికి వచ్చిన.
హ్మ్. హ్మ్.
వచ్చేసి ఓపెన్ చేసి ఇంక ఇట్లనే గూట్లో పెట్టినా, అరే మరి జనార్దన్ రెడ్డి నాగం జనార్దన్ రెడ్డి టికెట్ ఇస్తే ఎట్లా వస్తాడు, ఇప్పుడు ఆయన ఇంట్లో కన్నా వాడే వాడు ఇప్పుడు ఓరుకోరు మారాలి.
హ్మ్. <laughs> ఆ!
ఇది డ్రామా చూడు, ఒకసారి దామోదర్ రెడ్డిని వాడుకొని గెలిచిండు, మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తుండు నాగాన్ని వాడుకొని దామోదర్ రెడ్డి మీద ఏదో ఒకటి చేయాలని చూస్తున్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇదంతా రాజకీయ కుట్రలు ఇట్లా ఉంటవి.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఆయనకు ఒకవేళ ఎమ్మెల్యే ఎమ్మెల్యేకు టీఆర్ఎస్లోకి పిలిచి జనార్దన్ రెడ్డి టికెట్ ఇప్పిస్తాడా, మరి ఈయన పోయి అలా పోయి ఇప్పుడు సపోర్ట్ చేస్తాడా అనేది నాకు అర్థం కాక నేను ఆ రోజు వీడియో పెడితే ప్రజలందరూ దానికి ఎవడు ఇంత ధైర్యంగా చెప్పాడు.
హ్మ్. హుహు.
ఆల్రెడీ అప్పటికి ఇంకా నా
గతంలో మీరు మండల రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద ఒక వీడియో కూడా తీసిర్రు. అప్పుడు కూడా కొంచెం బాగానే స్పందన వచ్చింది. మరి ఇప్పుడు అంతలో ఇప్పుడు ఏమైందో ఎవరికి అర్థమవుతలేదు.
ఏం లేదు, చాలామంది కార్యకర్తలు అయితే నువ్వు చేసిందే కరెక్టు, నువ్వు పెట్టిన వీడియో, నేను మొన్న ఈ నన్ను ఊడైకడానికి పెట్టిన వీడియో కూడా ఏంటంటే నేను అంగి లేకుండా డైరెక్ట్ పెట్టను.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మంచి వీడియోలు ఎన్నో పెట్టినా, పశువుల గురించి పెట్టినా, పశ పాల ఉత్పత్తి ఎన్నో పెడతా, ఎన్నో వీడియోలు యాభై వంద పెట్టింటా.
అవును. చాలా పెట్టినా నేను చూసిన, చాలా పెట్టినావు.
పార్టీకి మంచిగా పెట్టినా, పార్టీని కూడా నువ్వు కష్టపడి ఓట్లేసి జనం గెలిపించిన వాళ్ళను విలువ ఇవ్వకపోతే కూడా పార్టీని కూడా తిట్టిన ఉన్న వాస్తవం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటంటే మనకి ఏది కూడా నోటి ఇది అదే ఆలోచించను, చేయాలనుకున్నప్పుడు తొందరగా మాట్లాడేయడం. ఏం మాట్లాడినా మొన్న ఏమైందంటే స్నానం చేసి వచ్చిన, తొందరగా ఇట్లా లుంగి కట్టుకున్నా, మంచిగా అంగేసుకొని పోయే ముంగల దామడుగుదాం రెండు మాటలు ఫోన్ చేసిన, ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ఉమ్. ఉమ్.
నాటకానికి వస్తా పదకొండింటికని అందులో పెట్టిర్రు, ఎత్తలేదు ఫోను.
ఉమ్. ఉమ్.
ఇక ఆ రూమ్లో పైన అట్లనే మాకు ఎప్పుడు మామూలుగా ఉంటుంది ఇట్లా టేబుల్ మీద అది.
అవును.
ఇక ఆ అంగి గింగి అనే ఆలోచన రాలే ఆ టైంలో. ఉన్న వాస్తవం కావాలన్నా జెన్యున్గా చేసింది అయితే కాదు. కూర్చున్నా అట్లే ఇంకా మాట్లాడుకుంటే ఏమన్నంటే ఈ ఈ
అంటే మీరు రెగ్యులర్గా వీడియోలు పెట్టినట్టుగానే ఆలోచన ఉంది మీకు. డైరెక్ట్ వచ్చేసి ఇక పెట్టేసిర్రు మీరు అంతే.
పెట్టినా పెట్టినా అంటే మళ్ళీ అందులో కూడా ఏమన్నా అంటే ఈ వేషం అని సంబోధించినందుకు కావాలని పెట్టినట్టే అనిపిస్తుంది కాదు.
ఆహా. అవును. అది అవును, రైట్ రైట్.
నేను ఈ స్థితికి వచ్చిన ఈ రోజు అంటే ఏందని అని
అంటే అప్పటికి నీకు పై మీద బట్టలు, శరీరం మీద బట్టలు ఉన్నట్టుగానే అనిపించింది మీకు, కానీ మీకు స్పర్శ రాలే.
ఏం లేదు, నేను అంగీర్చి పెడుతున్నా అనేది ఉంది, కానీ నేను ఏదో మరి ఆ క్షణికావేశం వల్ల ఈ కొన్ని విషయాల వల్ల ఆ విషయం తొందర పడవచ్చు, కానీ అందులో తప్పు కూడా ఏం లేదు సార్.
ఉమ్.
ఇప్పుడు ఏం పెట్టినా అంగి లేకుండా వీడియో చేసిన, అందులో ఏమన్నా ఇప్పుడు మనల్ని తెల్లంగా ఉంది నా అంగి, ఇది వేసుకొని మనం ఏం చేస్తామంటే ఒక పొలిటికల్ లీడర్ కానీ, ఒక పోలీస్ కానీ, ఒక లాయర్ కానీ, ఒక జడ్జి కానీ ఆ డ్రెస్ కోడ్కు విలువ ఉంటుందా సార్?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ డ్రెస్ వేసి వాళ్ళని పక్కకి పెడితే ఎవడన్నా ఎక్కుతారా?
ఉమ్.
పోలీస్ ఆయన డ్రెస్ వేసుకుంటుంటే జర భయపడతాం, పోలీసు వాళ్ళు నాయన అని జర భయపడతాం.
అవును అవునవును
ఉట్టిగా సివిల్ వస్తే వీడు కామన్ అనుకుంటాం.
అవును.
పొలిటికల్ వాళ్ళు ఏంది, ఇప్పుడు నేను ఎన్నో మాటలు తెలుసా. ఇంటర్వ్యూ చేసినందుకు మీకు ధన్యవాదములు చారి గారు.
Thank you sir.
మీరు ప్రజాసేవలో మీరు కూడా చూస్తుంటాం, ఎప్పుడు మీ ప్రోగ్రామ్స్ బాగా వెళ్తుంటారు. ప్రజలను చైతన్యవంతం చేయాలని మీ ముఖ్యంగా ఏంటంటే ఈ రా ఈ ప్రజలను మీడియా ద్వారానే చైతన్యం కావడం చాలా ఉంది.
Okay okay sir.
ఇవాళ రేపు మాధ్యమాలు వచ్చినాయి కానీ అవి దేనికి వాడుకుంటారు అంటే వాళ్ళ సొంతం ఏది పడితే అది వాడుకుంటారు.
Okay
సరే, రకరకాల వాడుకుంటారు కానీ మంచికి పోషించే విధంగా చూడండి దయచేసి.
okay sir, right, thank you sir.
అందరూ అదొకటి గమనించాలని నేను సమాజాన్ని కోరుకుంటున్నాను.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ప్లాన్ చేసుకుందాం సార్.
Okay okay.